అదేవిధంగా దైవ దర్శనం కూడా కాదు ఉంటే ఆలయం కూడా దర్శనం చేసుకోవచ్చు.
దేవాలయానికి ఉత్తర భాగంలో ఇస్తున్నారు. శ్రీ స్వామివారికి చెల్లించవలసిన కానుకలు మొక్కుబడులన్నీ కూడా స్వామివారి హుండీలో వేయమని కోరుతున్నాం. స్వామి.
వారికి చెల్లించవలసిన మొక్కుబడులు కానుకలన్నీ కూడా స్వామివారి హుండీలో వేయమని కోరుతున్నాం. భక్తులకు మనవి.
శ్రీ స్వరూపానందేంద్ర సరస్వతి స్వామి మహాస్వామి వారు ఇక్కడ వేచేసి ఉన్న వస్త్రములు బహుకరణ. అట్లాగే మా డీసీ గారు, శ్రీకాకుళం ఏసీ గారు.
అరసవల్లి సూర్యనారాయణమూర్తి దేవస్థానానికి ఈ రధసప్తమి
కృష్ణ లోగోలు కృష్ణ కృష్ణ కనిపించట్లేదు లోగో.
విడిపోయిన తర్వాత 13 జిల్లాల్లో అటు చిత్తూరు జిల్లాలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అయితే, ఇటు ఒరిస్సాకి బోర్డర్గా ఉన్న శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడా కనీ విని ఎరిగినట్టుగా, అంటే అటు తెలంగాణ తెలుగు రాష్ట్రంలో తీసుకున్నా, ఇటు ఆంధ్రాలో 13 జిల్లాల్లో తీసుకున్నా ఎక్కడ కూడా ఇలాంటి అరసవల్లి పుణ్యక్షేత్రం సూర్యనారాయణమూర్తి దేవస్థానం ఎక్కడా లేదు. చాలా గొప్ప క్షేత్రం. మన దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఈ యొక్క దేవస్థానం ఉంది. ఎంతోమంది లక్షలాది మంది భక్తులు రధసప్తమి నాడు వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇలాంటి దేవస్థానం ఎక్కడ కూడా నమూనా లేదు. అలాంటి ఈ దేవస్థానం ప్రతి సంవత్సరం వచ్చి విశాఖ శారదాపీఠ తరపున పట్టు వస్త్రాలు సమర్పించడం, స్వామివారికి మొదటి అభిషేకం జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది.
కృష్ణ లోగో పైకెత్తు.
అయితే స్వామిని చూడగానే నాకు అనిపించింది, ఇక్కడ నిత్యాన్నదానం జరిపించాలి. నిత్యాన్నదానం జరిపించి ఆ రకంగానే ఈ భారతదేశంలో ఉన్న వేదంలో చెప్పిన యోగా ఏ రకంగా ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయంగా అయిందో, ఆ రకంగా సూర్యనారాయణ యొక్క నమస్కారాలు, సూర్య నమస్కారాలు ఏవైతే ఉన్నాయో, అలాగే విదేశాల్లో కూడా డాక్టర్లు సూర్య నమస్కారాలు చేస్తే ఆరోగ్యాలు బాగుంటాయి. సూర్య నమస్కారాలు.